ఏమండి, పాపం pithapuram varma గారి పరిస్థితి ఏంటంటారు? ఏంటి, ఆయనకి ఏదన్నా పదవి ఇస్తారంటారా, ఇవ్వరంటారా? ఈ మధ్యకాలంలో ఆయన కొన్ని కొన్ని రకాల ట్వీట్లు చేస్తున్నాడు. అతను సోషల్ మీడియాలో కొన్ని పోస్టింగ్స్ పెడుతున్నాడు. నేనే రాజు, నేనే మంత్రి, జనమే నా బలం, ఇలా పెట్టుకుంటూ వెళ్తున్నాడు అతను. ఎందుకు పెడుతున్నాడు ఏంటి, ఏమన్నా మెంటలీగా బాగా హట్ అయిపోయాడా, ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడా అనిపిస్తుంది అతను పోస్టింగ్లు అన్ని చూస్తూ ఉంటుంటే. పాప ఎందుకో అనుకున్న అతని కోరిక, తన ఆశ ఏమి నెరవేరలేదు అతనికి. దీంతో అతను కొంచెం మానసికంగా ఒక విధమైనటువంటి సంఘర్షణకు లోనవుతున్నట్టుగా కనపడతా ఉంది. దీనికి తోడు మొన్న ఆవిర్భావ సభలో నాగబాబు గారు పవన్ కళ్యాణ్ గెలుపుకి నేనే కారణం అని ఎవరైనా అనుకుంటే అది ఆడి కర్మ అన్నాడు అతను. మీకు తెలుసు కదా, అది బహుశా వర్మను ఉద్దేశించి అన్నాడు అనేది ఒక వైరల్ అవుతుంది. నిజంగా వర్మను ఉద్దేశించే కానీ అన్నారు అంటే మనం టు బి ఫ్రాంక్ చెప్పుకోసి వస్తే నాగబాబు గారిదే పొరపాటు. ఎందుకంటే వర్మ కష్టపడ్డాడు, చేసాడు. అప్పట్లో పవన్ కళ్యాణ్ గారు అందరూ పొగిడారు. ఇప్పుడు ఆ మాట అంటాం అనేది ఎందుకో అంతగా రుచించని వ్యవహారం అది. సరే, ఇవన్నీ పక్కన పెడితే మరి వర్మ పరిస్థితి ఏంటి అనేది వస్తే, వర్మ ఎలక్షన్ ముందు ఎక్కువ ఫోకస్ పెట్టుకున్నాడు కాన్స్టిట్యున్సీ మీద. అంటే 14లో ఇండిపెండెంట్గా గెలిచాం మనం, మంచి పట్టు ఉంది ఇక్కడ. 19లో ఓడిపోయినా కానీ మరి అప్పుడు నేను గెలిచినటువంటి పెండెం దొరబాబు ఎవరైతే ఉన్నారో తక్కువ సమయంలోనే బాగా బ్యాడ్ అయిపోయాడు కాబట్టి జనం అందరూ మళ్ళీ నాకే సరెండర్ అయ్యారు. సో ఆ విధంగా నియోజకవర్గంలో నాకు మంచి పట్టు ఉందని చెప్పేసి అతను సీటుకి విపరీతం ప్రయత్నం చేశాడు. పొత్తు ధర్మంలో తప్పలేదు. ఇంకా నిజంగా పొత్తు అంటూ లేకపోతే టీడీపీ టికెట్ వర్మకి ఇద్దరు, పొత్తు ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పాలంటే వర్మ గారి కర్మ కాలి పవన్ కళ్యాణ్ గారు pithapuram పోటీ చేస్తానని కోరుకోవడంతో ఈ సీట్ త్యాగం చేశాడు. త్యాగం చేసి ఇతను కూడా తెలివిగా ఆలోచించాడు. వర్మ కూడా ఏమీ చిన్న వ్యక్తి ఏం కాదు, అమాయకుడు అసలు కాదు. సరే, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎమ్మెల్యేగా గెలుపొందే కన్నా pithapuramలో పవన్ గెలుపు చాలా ఈజీ ఈ మాట కూడా అన్నాడు ఎవరో నాగబాబు గారు. అతను ఆల్రెడీ గెలుపుని డిక్లేర్ చేసినట్టే, ఈ గెలుపులో భాగంగా మనం కూడా జెండా పట్టుకుని, టీడీపీ జెండా పట్టుకుని, జనసేన కండువా వేసుకుని, బీజేపీ కండువా వేసుకుని కూడా తిరిగేసి దండం పెట్టుకుంటూ పోతే ఆటోమేటిక్గా గెలిచేస్తాడు కాబట్టి అందులో నేను కారణం అని చెప్పుకోనాకు ఉంటుంది. రేపొద్దున నాకు ఎమ్మెల్సీ ఇస్తారు, రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా నేను ఎమ్మెల్సీని అయిపోతాను. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ గెలిచిన తర్వాత ఆయన ఏమి ఇక్కడ ఉండడు, ఇక్కడ రాజకీయాలు చూడ్డు, హైదరాబాద్ వెళ్ళిపోవటం లేకపోతే ఇంకో చోట సినీ రంగంలో బిజీ అయిపోతాడని చెప్పి ఇతను వైసీపీ వాళ్ళగా ఆలోచించాడు. సో ఇలా జరుగుతుంది కాబట్టి pithapuramలో మనమే చక్రం తిప్పుదాం, ఒక ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యే అంత పవర్ ఉంటుంది కాబట్టి pithapuram నియోజకవర్గం అంతా మన చేతిలో ఉంటుంది. ఇంకా అవసరం అనుకుంటే చంద్రబాబు నాయుడు గారితో నాకు సాన్నిధ్యం ఉంది కాబట్టి, అతని మాటకి విలువనిచ్చి నేను సీటుని త్యాగం చేశాను కాబట్టి నాకు క్యాబినెట్ పదవి ఏదో ఒకటి ఇస్తారు, గొప్ప భలే ఛాన్స్ కొట్టేసాను అని అనుకున్నాడు పాపం. కానీ ఇతను అనుకున్నది ఏది జరగలేదు కదా, అనుకున్న దానికి వ్యతిరేక జరుగుతుంది. ఓ పక్కన నియోజకవర్గంలో పట్టును కోల్పోతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. నియోజకవర్గంలో ఒక శక్తిగా ఎదిగిపోయాడు అతను. చంటి కుర్రోడు కూడా pithapuramలో జై పవన్ అనే పరిస్థితి వచ్చేసింది ఈరోజు. నిన్న మొన్న ఏదో ఫ్లైఓవర్ ఏదో శాంక్షన్ చేశారట, బ్రహ్మాండమైన వర్క్స్. అక్కడ ఉప్పాడ రైల్వే ట్రాక్ సామర్లకోట వెళ్ళే రోడ్లు చాలా ఇబ్బంది అయిపోతుంది ఇప్పటి నుంచో పూర్వం నుంచి, ఎవడో చేయలేకపోయాడు. పవన్ కళ్యాణ్ గారు ఫ్లైఓవర్ దానికి నిధులు తెప్పించాడు సెంట్రల్ నుంచి. ఇలాగ అదే కాదు, చాలా వర్క్స్ ఉన్నాయి. అది అన్నీ చూసుకుంటే pithapuram చరిత్రలో పవన్ ముఖ చిత్రం అలా pithapuram పేరు చెప్పగానే మరి ఒకప్పుడు పాదయ్య అవి కనపడి ఇప్పుడు పవన్ ఫోటో కనపడుతుంది. ఆ విధంగా అతను పేరు తెచ్చుకున్నాడు. ఇంకా ప్రపంచంలో వర్మేం కనపడతాడు? కనపడ్డు. పోనీ సరే కనపడం, ఏదో మర్రి చెట్టు కింద ఒక చిన్న మొక్కనైపోయాను, ఇలా మర్రి చెట్టు నీడనే మనం ఆస్వాదిస్తూ ముందుకెళ్దామా అనుకుంటున్నాడంటే అది లేదు. ఇతను తిరగబడతాడు, ఏదో అంటాడు, ఆ జనసేన వాళ్ళని ఏదో అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, కొన్ని కొన్ని ఎలక్షన్లు వాళ్ళ మీద పోటీకి వెళ్ళాడు. ఇలా రకరకాల ఈయన స్వయంకృతాపరాధమే మొత్తం మీద ఎమ్మెల్సీ దక్కించుకోకుండా చేశాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే 2027 దాకా ఇతనికి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశం తెలియదు. అప్పట్లో గవర్నర్ కోటా కానీ 27లో, లేకపోతే స్థానిక సంస్థల కోటా నుంచి కానీ ఇతనికి ఎమ్మెల్సీ ఇవ్వాలి. మరి అప్పుడు దాకా ఆగితే ఇంకా అప్పటికి ఎలక్షన్ ఎంత ఉంటుంది? 1.5 ఇయర్ ఉంటుంది జనరల్ ఎలక్షన్. ఈ 1.5 ఇయర్లో ఈ పదవి ఏం చేస్తాడు? అప్పటికి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు కావచ్చు, ఆల్రెడీ నాగబాబు గారు ఎమ్మెల్సీ అయ్యారు ఆయన కావచ్చు, వీళ్ళందరూ స్ట్రాంగ్ అయిపోతారు. ఇంకా వర్మ అక్కడ కొత్తగా ఎమ్మెల్సీ చేసేది ఏమి ఉండదు అక్కడ. అన్నీ సమకూర్చేస్తారు జనానికి. జనానికి ఒక ప్లాట్ఫారం తయారైపోద్ది అక్కడ. సో ఆ బెంగ పట్టుకుంది.
ఏంట్రా బాబు మన ఓటంటే ఓటయింది అన్న లెక్కలు ఉండిపోయాడు. అయితే తాజాగా ఇంకో ట్వీట్ వస్తుంది, వర్మ వైసీపీకి అని చెప్పేసి. కానీ నాకెందుకో ఈ ట్వీటు ఆకతాయి ట్వీట్ అనుకోవట్లేదు, ఇందులో ఒక అంత వాస్తవం ఉంది అనిపిస్తుంది నాకు. ఎంచేతంటే ఇతను పెత్తనం కోరుకునే మనస్తత్వం వర్మది ఎప్పుడు కూడా సాదాసీదాగా 10లో మందిలో ఒకడిగా ఉండడు. ఆ 10 మందిని లీడ్ చేసే స్థాయి ఉండాలని కోరుకునే మనస్తత్వం వర్మది. ఇప్పుడు అతను వైసీపీకి వెళ్ళిపోతే ఇమీడియట్ ఇన్ఛార్జ్ ఇచ్చేస్తారు, వాళ్ళకి దిక్కు దివాణం లేదు కాబట్టి pithapuram ఇన్ఛార్జ్ ఇచ్చేస్తారు. ప్రతిపక్ష నాయకుడిగా అక్కడ చక్రం తిప్పుతాడు కాబట్టి అతనికి ఆలోచన కూడా లేకపోలేదు. లేదు ఎంత చేసినా 29లో ఇతనికి సీట్ ఇస్తారని కన్ఫర్మ్గా 29లో ఇప్పుడు ఉన్న పరిస్థితి బట్టి చూస్తుంటే డెఫినెట్గా 29లో మళ్ళీ ఇదే పొత్తు ఇదే కూటమి ఉంటారు, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు. రెండోసారి మళ్ళీ వర్మ గారు సీట్ త్యాగం చేయాల్సిందే. ఎందుకు ఈ బాధ, వైసీపీలో పోతే పోటీ చేయొచ్చు కదా అన్న ఆలోచన కూడా ఇతనికి లేకపోలేదు, ఆలోచన కూడా ఉంది. సో ఇటువంటి పరిణామంలో ఓ పక్కన మానసికమైన కుంగుపాటు, ఓ పక్కన అనుకున్న నెరవేరకపోవటం, పార్టీ మారదామనే ఆలోచన, ఈ ఆలోచన ఏమో అధినేత గెలిపోవటం, దీంతో వర్మ టైము మొత్తం బ్యాట్ అయిపోయింది. ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అయింది ఇతని రాజకీయ జీవితం. ఏంటి ముందు నొయ్యి వెనక గొయ్యి, ఏం చేద్దాం, కంటిన్యూ అవుదామా? కంటిన్యూ అవుతే ఇవి ఇబ్బందులు, పార్టీ మారితే అమ్మో ఏమో వైసీపీ వాళ్ళు నమ్మనాక రేపు రాళ్ళే చేస్తారు, ఇలాగా రకరకాల రకరకాల రకరకాలు ఈ రకరకాలలోంచే ఇతను రకరకాల ట్వీట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. జనమే నా బలం, నేనే రాజు, నేనే మంత్రి, ఆ ఏదేదేదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. చూద్దాం మరి ఏమవుద్ది ఏంటి అనేది. ఏది చేసినా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవాలి. ఫైనల్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే వర్మ గారికి ఎమ్మెల్సీ ఇవ్వాలి. ఎంచేతంటే మరి ఆ మాట ఇచ్చారు కాబట్టి. ఒకవేళ ఎమ్మెల్సీ అవకాశం లేకపోయినా ఏదైనా పదవంటూ మంచికి ఇచ్చి తీరాలి, కానీ టెక్నికల్గా అవకాశం లేదు కాబట్టి మరి ఈ సమస్యని చంద్రబాబు నాయుడు గారు ఎలా పరిష్కారం చేస్తారు, వర్మ గారు అతని మనస్తత్వాన్ని మార్చుకుని తన రాజకీయ భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దుకుంటారు అనేది అది వర్మ గారి చేతిలోనే ఉంది కాబట్టి ఎక్కువగా మనం వేచి చూద్దాం. Thank you.